అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రతి ఫ్యామిలీకి ఓ మంచి ఆలోచనను అందివ్వాలనేసి అనుకుంటున్నాను. ఏంటంటే, చాలామంది అప్పులు చేసేస్తున్నారు. కుటుంబ పెద్ద అనేటువంటి వాళ్ళు ఇంట్లో భార్యకో లేదా పిల్లలకో చెప్పకుండా తప్పు చేస్తున్నారు. అదేమవుతుందంటే, ఆ కుటుంబ పెద్ద ప్రాణాలతో ఉండి తీర్చుకోగలిగితే ఆ కుటుంబానికి ఎటువంటి భారము ఉండదు. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే, నాకేమవుతుంది, నేనేమవుతానులే అనేటువంటి ఉద్దేశంతో ఇంట్లో భార్య కానీ పిల్లలు కానీ తను చేసినటువంటి అప్పులు చెప్పరు. చివరికి అది ఏమైపోతుందంటే, ఆ వ్యక్తి అకాల మరణం అనేటువంటి చెందితే ఆ కుటుంబం మోయలేని భారాన్ని మోయాల్సి వస్తూ ఉంది. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే, వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసి ఇంకొకరికి ఇచ్చేయడం, జామీన్ ఉండడం ఇలా చేస్తున్నారు. అది కూడా ఏమవుతుంది, కుటుంబంలో వాళ్ళకి తెలియకపోతే ఈ వ్యక్తి చనిపోవడం వల్ల అది కూడా కుటుంబానికి భారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కుటుంబానికి ఏదైనా మేలు చేస్తున్నారంటే అప్పు లేకుండా ఉండండి. అదే మీరు కుటుంబానికి ఇచ్చేటువంటి విలువైన బహుమతి. ఒకవేళ మీరు అప్పు చేసినా కూడా మీ కుటుంబం ఆ అప్పును సులభంగా తీర్చుకునేటువంటి పద్ధతి అయినా చేసి వెళ్ళండి. ఇంట్లో మీ భార్యకి పిల్లలకి చెప్పండి. అలా లేకుండా ఉన్నట్లయితే మీ కుటుంబం ఎంతో కుంగి కుసించి నశించి పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చాలామంది కుటుంబ పెద్దలకు విజ్ఞప్తి ఏమంటే, అప్పు చేయవద్దు. చేస్తే ఆ అప్పు తీర్చుకునే మార్గం కూడా ఎంచుకొని మీ కుటుంబ సభ్యులకు తెలియజేయండి. ఈ చిన్న సలహా అందరూ కూడా పాటిస్తారని ధన్యవాదములు.